ఇంకొంచెం చేపలు ఫ్రై ముక్కలు అనమాట. సరే, బాగా పలచగా ఫ్రై ముక్కలు కోసుకొచ్చాను అనమాట. ఈ ఇగురు పెడతాను, బుర్ర తోక నెయ్యి. ఇగురికి ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర మిక్సీ పట్టేసుకోవాలి. చేప ముక్కలు ఇగురు అనమాట, చేపలు ఇగురు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా మిక్సీ పెట్టాను అనమాట. చేప ముక్కలు వేసేసి కారం సరిపడా, ఇగురే కదా, పులుపు వేయట్లేదు, చింతపండు పులుపు. వంటకి సరిగ్గా ప్లేస్ కొంచెం మగ్గాక పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని గరిటె తీసేసి జస్ట్ మన మసాలా కరిగి నీళ్ళు ఉన్నాయి కదా, వేసేసుకొని కొంచెం వాటర్, ఎందుకంటే ఇలాగ వావ్, చూసారా చక్కగా అయిందనమాట. దగ్గరికి అయిపోతే కట్టేసుకోవడమే. కొంచెం ధనియాల పొడి అనమాట. ఒక్కసారి చూసారా ఎంత బాగుందో? వావ్, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో? Please subscribe. నా వంటలు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంచండి చేపల కూరతోటి బుర్ర చక్క పెద్దది చేపలు ఇగురు అనమాట. వావ్, సూపర్ ఉంది. పెద్ద ముక్కలు కోయించారు. వావ్, చాలా బాగుంది. Please subscribe.